Hello friends, welcome back to our channel. దేశ సేవలో నిమగ్నమైన సైనికుడు కావడంతో కుటుంబ సభ్యులు ఇచ్చి పెళ్లి చేయడంతో ఆ యువతి ఎంతో ఆనందంగా పెళ్లి చేసుకుంది. భారీగా కట్న కానుకలు ఇచ్చుకోవడంతో పాటు అంగరంగ వైభవంగా పెళ్లి చేసి అత్తారింటికి పంపించగా అసలు రూపం బయటపడింది. కట్న డబ్బులు ఆలస్యం అవడంతో భర్త, మామ వేధించసాగారు. దీనికి తోడు ఆడపడుచులు అందంగా లేవు, లావుగా ఉన్నావంటూ సూటిపోటి మాటలతో వేధించడంతో ఆ నవవధువు తట్టుకోలేకపోయింది. వేధింపులు, అవమానాన్ని తట్టుకోలేక ఆ యువతి బలవన్మరణానికి పాల్పడింది. ఈ సంఘటన ఆంధ్రప్రదేశ్లో తీవ్ర కలకలం రేపింది. పోలీసులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం శ్రీకాకుళం జిల్లా మెళియాపుట్టి మండలం టకోయ్ గ్రామానికి చెందిన సంపత్రావు కుమార్తె నీరజాక్షి పలాస మండలం ఈదురాపల్లికి చెందిన ఆర్మీ జవాన్ పైలా వినోద్తో ఈ ఏడాది ఏప్రిల్ నాలుగున అనగా ఆరు నెలల క్రితం వివాహమైంది. వరకట్నంగా వినోద్కు పదిహేను లక్షలు ఇచ్చేందుకు ఒప్పందం కుదిరింది. వివాహ సమయంలో పది పాయింట్ ఐదు సున్నా లక్షల నగదు, పది తులాల బంగారం, ఇతర కానుకలు భారీగా ఇచ్చారు. వివాహం అనంతరం ఉద్యోగరీత్యా వినోద్ తన భార్య నీరజాక్షిని తీసుకుని వెళ్లి ఢిల్లీలో కాపురం పెట్టాడు. కొన్నాళ్లు సాఫీగా సాగిన వీరి కాపురంలో వరకట్నం చిచ్చురేపింది. ఇటీవల కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వగ్రామమైన ఈదురాపల్లికి భార్యాభర్తలు వినోద్, నీరజాక్షి వచ్చారు. భర్త, మామ, ఆడపడుచులు ఇవ్వాల్సిన ఐదు లక్షల కట్నం వెంటనే ఇవ్వాలని వేధింపులకు గురిచేశారు. ఇక ఆడపడుచులైతే అందంగా లేవు, లావుగా ఉంది, విడాకులు ఇచ్చేయంటూ వినోద్పై ఒత్తిడి పెంచారు. నీరజాక్షిని వదిలిపెట్టాలని బలవంతం చేశారు. ఇదే విషయంలో అవమానంతో పాటు మనస్తాపానికి లోనైన నీరజాక్షి సోమవారం తల్లిదండ్రుల వద్దకు వెళ్లాలని నిర్ణయించుకుంది. ఫోన్ చేసి ఇంటికి వస్తానని చెబితే తానే ఉదయం వస్తానని తండ్రి చెప్పడంతో సోమవారం ఇంట్లోనే ఉండిపోయింది. కానీ సాయంత్రం వరకు వేధింపులు తాళలేక నీరజాక్షి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. సంఘటన స్థలానికి చేరుకుని వివరాలు తెలుసుకున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసినట్లు డీఎస్పీ వెంకటప్పారావు తెలిపారు. అయితే తన కుమార్తె ఆత్మహత్యకు పాల్పడేంత స్థాయి కాదని, మామ, భర్త, ఆడపడుచులు చంపి ఆత్మహత్యగా చిత్రీకరించారని మృతురాలి తండ్రి సంపత్రావు ఆరోపణలు చేశారు. ఈ సంఘటనపై మృతురాలి గ్రామస్తులు, టకోయ్ వాసులు పెద్ద ఎత్తున చేరుకుని పోలీస్ స్టేషన్కు చేరుకుని ఆందోళన చేపట్టారు. నీరజాక్షి మృతికి కారణమైన భర్త, మామ, ఆడపడుచులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.